Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మనం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా thirty six thirty seven years తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వరకు మాత్రమే జాతకం అనే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు. ఇక అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, ముందుగా మేషరాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండిపోతుంది?
తప్పకుండా అమ్మ. మేషరాశి అంటేనే అద్భుతం. వాస్తవానికి కూడా అద్భుతం సృష్టించేవారు ఎవరయ్యా అనుకుంటే మేషరాశి వారు. మరి ఈ యొక్క మేషరాశి వారు ఎంతో కూడా అభిమా అభిమానము కలిగినటువంటి వారు. వీరిని ఎవరైనా కూడా పొగిడితే చాలు పడిపోతారు. ఏ నీకేంది బాగున్నావన్నా, లేదా నువ్వు ఒక అసలు నువ్వు తలుచుకుంటే ఏ పనైనా చేయగలుగుతావన్నా ఇట్లా అన్నట్టయితే పొగిడిపోతారు, అంటే వాళ్ళు లొంగిపోతారు. కానీ తీవ్ర కోపం మాత్రం ఉంటుంది. అభిమానంతో మాత్రమే వీరిని ఆకట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. మీ భర్తది మేషరాశ, భార్య అభిమానంతో మాత్రమే మీ భర్తను ఎదుర్కోండి. లేదా మీ యొక్క భార్యది మేషరాశి అయితే మాత్రము మీరు కూడా ఎంతో అభిమానంగా ఉండండి తనతో. తన మీద ఆధిపత్యం చెలాయించాలని చూసినా, తనకు తన ముందు చిట్కా వేసినా కూడా మీరు ఫెయిల్ అవుతారు. ఇది ఎందుకు అంటే మీరు అర్థం చేసుకోండి. సింపుల్ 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 లాజిక్స్ని మీరు ఫాలో అయితే జీవితం ఎంతో కూడా అద్భుతంగా ఉంటుంది.
అవును.
కనుక వీరు అభిమానవంతులు, కొంత ఆలోచన తక్కువ, చేయు పనులందు ఆలస్యం అనేటువంటిది సహించరు, ఇతరులకు లొంగి ఉండరు, అసలే ఉండరు, పక్కవారి విషయం పట్టించుకోరు, పొగడ్తలకు లొంగగలరు. మనం ఇందాక చెప్పుకున్నాం, కోరికలు ఎక్కువగానే నెరవేరుట కాస్త తక్కువ. చిన్నతనమున అనేక కష్టపడి పైకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ముక్కుసూటిగా కూడా పోవడము, నిజాయితీగా బతకాలనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు, ధైర్య సాహసాలు ఎక్కువ, నిర్మోహమాటంగా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి గలవారు, ఎవరికీ కూడా భయపడకపోయేటువంటి పరిస్థితి, అహంభావము అధికము, సొంత స్వాతంత్ర అభిప్రాయాలు కావచ్చు, సొంత నిర్ణయాలు తీసుకోవడానికి కొంత వెనుక ముందు అవుతారు. సహనము, ఓర్పు, వినయము కొంత కూడి చక్కటి జ్ఞానముతో ఉండేటువంటి ఈ యొక్క మేషరాశి వారికి మరి ఈ యొక్క జూలై నెలలో భూగృహ ధనధాన్య లాభములు, చేయు పనులందు అద్భుతమైనటువంటి ఫలితాలు, మీకు కావలసినటువంటి ధనము ఎక్కడి నుండైనా కూడా మీకు అందేటువంటి పరిస్థితి ఉంది. ఒక ఇల్లు తీసుకోవాలని ప్రయత్నంలో ఉన్నారు, ఎవరో మీకు సహాయం చేసేటువంటి పరిస్థితి, లేదా కూతురు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, తప్పకుండా ఎవరో ఒక రూపాయి సహాయం చేసేటువంటి పరిస్థితి. ఇలా మీ సమర్థతకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. ఆలోచనలో మార్పు, కొత్త పనులు చేయుటందు ఆసక్తి, ఉన్నత చదువుల గురించి శ్రద్ధ వహించడము, అంటే అబ్రాడ్కు వెళ్ళి చదవాలనుకున్నా, లేదా ఇక్కడే చక్కటి చదువు చదవాలి అనుకున్నా, ఇంకేదైనా చదువు ఏదైనా కోర్సు విషయం నేర్చుకోవాలనుకున్నా కూడా ఇది సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి.
కొత్త వారితో పరిచయాలు, ఆత్మీయులతో ఉల్లాసంగా గడిపేటువంటి పరిస్థితి, కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. అంటే మేషరాశి వారు ఎవరైనా కూడా భూమిక ల్యాండ్ కావచ్చును ఇక్కడ, లేదా ఒక ఇంటిని కావచ్చును నిర్మించుకునేటువంటి బలం ఉంది ఈ నెలలో. ఇంకా కుటుంబముతో కూడా కలిసి చక్కగా కూడా దేవతా పూజలలో పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల మొత్తము కూడా చాలా అంటే చాలా అనుకూలంగానే ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇంకా ఏమిటంటే ఉద్యోగరీత్యా మాత్రం ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము అని అనుకునేటువంటి వారు మాత్రము ఆగస్టు తర్వాతనే ఉంది. కానీ ఈ నెలలో కూడా కొంచెం ప్రయత్నం అయితే చేయండి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగానే ఉన్నాయి, ఆదాయానికైతే లోటు లేదు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. వస్త్ర వ్యాపారాలు మంచి లాభాలు పొందుతూ ఉన్నారు. చిన్ననాటి మిత్రులను కలుసుకునేటువంటి పరిస్థితి, అదేవిధంగా కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు తిరిగేటువంటి పరిస్థితి, ఆకస్మిక ప్రయాణాలు, చేపట్టిన పనులు సమయానికి పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి, ముఖ్యమైనటువంటి ఆలోచనలు ఆచరణలో పెట్టేటువంటి పరిస్థితి, ఉద్యోగ వ్యవహారాలలో విజయం సాధిస్తారు తప్పకుండా. ఆగస్టు తర్వాతనైతే ఇంకా బాగా ఉంది. కానీ మీ జాతకములో ఒకవేళ మంచి దశ నడుస్తూ ఉంటే తప్పకుండా ఉద్యోగము వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం అయితే ఉంది. ఆర్థిక వ్యవహారాలు చాలా సంతృప్తికరంగా ఉంటున్నాయి. ఈ నెల మొత్తము కూడా కొంత అనారోగ్య సమస్యలు అయితే కొంతనే ఉన్నవి, ఎక్కువ ఏం లేవు అనారోగ్య సమస్యలు. చిన్న చిన్న వాహన ప్రమాదాలు కూడా కొంచెం ఉన్నాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం కావచ్చును, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం కానీ కరావలంబ స్తోత్రం కానీ చదువుకొని ఎరుపు రంగు వస్త్రాలను దానంగా ఇవ్వండి. లేదా ఎరుపు రంగు కర్చీఫ్ కావచ్చును, ఎరుపు రంగు జాకెట్ పీసు, ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు గాజులు దుర్గా అమ్మవారు లేదా లక్ష్మీ అమ్మవారు లేదా పార్వతీ అమ్మవారు కొలువు తీరినటువంటి దేవాలయాలలో మీరు తాంబూలంగా సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చక్కగా ఉంటుంది. All the best.
నమస్కారం గురుజీ.
మహాదేవ.